హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో గుడి మన టెంపుల్లో పెడతారు కదండి చింతపండు పులిహోర, సేమ్ యాజ్ it is అలాగే వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్లో చేసినట్టయితే చాలా బాగా వస్తుంది. సో ముందుగా నేనైతే 100 గ్రామ్స్ చింతపండు అయితే తొక్కలు, పీకలు, గింజలు అన్నీ తీసేసి నానబెట్టుకోవాలి. చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసి నానబెట్టుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. అందులోకి కావాల్సినటువంటి నేనైతే ఇక్కడ 2 గ్లాసుల వరకు అయితే రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని టేస్ట్కి అంటే రైస్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి ఖచ్చితంగా, ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని కాసేపు అలా పావుగంట సేపు నానబెట్టి ఉడికించినట్లయితే మనకు రైస్ అనేది ముద్దగా కాకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది. సో ఆ విధంగానైతే రైస్ నానబెట్టేసి పెట్టుకోవాలి. ఈలోపు మనకు చింతపండు నానిపోయి ఉంటుంది కదా, దీన్ని మిక్సీలో వేసి బాగా పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు పులిహోర అనేది మనకు గుళ్ళల్లో పెట్టే ప్రసాదం లాగే సేమ్ యాజ్ టీజ్గా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా ఇందులో. అంతేకాకుండా ఇందులో మనం ఇంగువ, నెయ్యి, ఆయిల్ కూడా వేస్తూ ఉంటాం కదా, చాలా బాగా టేస్టీగా వస్తుందన్నమాట. సో వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా మనమైతే పేస్ట్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో కావాల్సినటువంటి మనం మసాలానైతే ఈ విధంగా చేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు అయితే ధనియాలు, ఒక అర టీ స్పూన్ వరకు అయితే మెంతులు, 1 స్పూన్ వరకు అయితే మిరియాలు, అర టీ స్పూన్ వరకు అయితే ఆవాలు, 2 స్పూన్ల వరకు అయితే నేను తెల్ల నువ్వులు అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ విధంగా మనం అయితే బాగా వేయించుకోవాలి. వేయించుకుంటేనే మనకు పులిహోర అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇందులోకి కావాలనుకుంటే ఎండుమిర్చి మీరు నేనైతే 4 వేసానండి. మీకు ఎంత అవసరం ఉంటాయో అన్ని అయితే వేసేయండి. వేసిన తర్వాత ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే మనకి పులిహోర అనేది మనకు గుళ్ళల్లో ప్రసాదంగా పెడతారు కదా, సో ఆ విధంగా ఆ టేస్ట్తోనే ఖచ్చితంగా 100%గా వస్తుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతేకాకుండా ఇందులో చింతపండు, నూనె, నెయ్యి, ఇంగువ, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వాడతాం కాబట్టి పులిహోర అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. అందరూ చాలా బాగా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. మనకు గుళ్ళో టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రసాదం పెట్టినప్పుడు చాలా టేస్ట్గా ఉందని తింటూ ఉంటాం, లాగేస్తూ ఉంటాము. సో అంత టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం చింతపండు మిక్సీ చేసుకున్న తర్వాత కడాయిలో కాసంత నూనె పోసుకొని ఈ విధంగానైతే మనం బాగా నూనెలో ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకొని అది వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇందులో అంతేకాకుండా ఇందులో ప్రోటీన్, ఫైబర్, విటమిన్, ఖనిజాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత రైస్ అయితే మనం ఉడికించుకొని చల్లారబెట్టాలండి. కాకపోతే ఇందులో ఒక చిన్న టిప్పు ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ అనేది వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే యాడ్ చేసుకోవాలి. అలాంటప్పుడు అయితేనే మనకి పౌడర్ అనేది రైస్కి పట్టేస్తుంది అనమాట, టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని మసాలా పౌడర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా రైస్ అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఇదైతే సైడ్కి పెట్టేసుకోవాలన్నమాట. అది కాస్త చల్లారిన తర్వాత మనము కావాలనుకుంటే చింతపండు కూడా కలిపేసుకొని పోపు చేసుకుని కలిపితే చాలా బాగుంటుంది. ఈ విధంగానైతే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా కలిపి పెట్టిన తర్వాత మనం పోపు అయితే చేసుకోవాలి కదా. ఒక కడాయిలో తాలింపుకు సరిపడా ఆయిల్ తీసుకొని మన పోపు గింజలన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కాస్త రోస్ట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. కావాలనుకుంటే మీరు పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రెండు వేసుకోండి, లేకపోతే నేనైతే పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. సో అవి కాస్త ఆయిల్లో ఫ్రై అయితే మనకి పులిహోరలో తినేటప్పుడు చాలా బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగానైతే పల్లీలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. మనకి మ్యాక్సిమం గుళ్ళల్లో ఇటువంటి పులిహోర మాత్రం మనకి గుడికి వెళ్ళినప్పుడు పెడుతూ ఉంటారు, శుభకార్యాల్లో కూడా పెడుతూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, మ్యాక్సిమం అదే టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కావాలనుకుంటే రెండు వేసుకోండి, కరివేపాకు కూడా వేసేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మనకి కావాల్సినటువంటి పోపు అనేది రెడీ అయిపోతుంది. అక్కడ రైస్ కూడా మ్యాక్సిమం చల్లారిపోయి ఉంటుంది. చింతపండు కూడా కలిపేసి మనం ఈ ఆయిల్ కూడా కలిపేస్తే మనకు కావాల్సినటువంటి పులిహోర అనేది ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా వీడియో చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పోపు కూడా మనకి మ్యాక్సిమం అయిపోయింది. ఈ విధంగా పోపు కూడా వేసేసుకుని కాస్తంత ఇంగువ కూడా వేసేయండి. మనం మసాలా పౌడర్ కలిపేటప్పుడు అందులోనే కొంచెం నెయ్యి కూడా వేసేసి కలిపితే ఇంకా రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇక్కడ నేనైతే నెయ్యి వేయలేదు, కావాలనుకుంటే మసాలా పౌడర్ వేడివేడి అన్నంలో కలిపినప్పుడు నెయ్యి కూడా వేసేసి కలిపేయండి, రైస్ చాలా టేస్టీగా వస్తుందన్నమాట.
సో ఈ విధంగా మనకి తాలింపు అయిపోయిన తర్వాత పులిహోరలో వేసి కలుపుకోవడమే. చూసారు కదా, మనకు రైస్ కూడా బాగా చల్లారిపోయింది, పొడి పొడిగా అయిపోయిందనమాట. ఈ టైంలో మనమైతే తాలింపు వేసి బాగా చింతపండు తాలింపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి పులిహోర పొడి పొడిగా వస్తుంది, ముద్దగా కాకుండా. తాలింపు కూడా కలిపేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఎమ్మీ ఎమ్మీ పులిహోర టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళకైతే మ్యాక్సిమం నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. Thank you all of you, keep watching.